హలో అండి, ఈరోజు మనం ఇన్స్టాంట్ కరివేపాకు రైస్ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ఇది హెల్త్కి అలాగే హెయిర్కి చాలా మంచిదండి. ఇప్పుడు మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుని అందులోకి జీలకర్ర, ధనియాలు, మినపప్పు ఒక్కొక్క టేబుల్ స్పూన్ చొప్పున వేసుకోండి. అందులోకి ఒక ఐదారు మిరియాలు, రెండు మూడు వెల్లుల్లి రెబ్బలు, ఒక నాలుగు ఎండుమిర్చి తుంచి వేసుకోండి. ఇక ఒక గుప్పెడు కరివేపాకు అండి. నేను స్పైసీగా చేసుకుంటున్నాను, అదే కొంచెం వేసుకున్నాను. మీకు స్పైసీనెస్ తగ్గడం కోసం ఇంకాస్త కరివేపాకు యాడ్ చేసుకోండి. ఇక ఇవన్నీ కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు బాగా వేయించుకొని ఇందులోకి సాల్ట్ యాడ్ చేసుకొని ఇక మిక్సీ చేసుకోండి ఫైన్గా. ఇక అదే కడాయిలోకి కొంచెం ఆయిల్ వేసుకొని మనం పులిహోరకి పల్లీలు వేయించుకుంటాం కదండి, అలా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి పల్లీలు. ఇక రెండు మూడు పచ్చిమిర్చి చీరికలు, ఇంకా పోపు గింజలు, కొంచెం జీలకర్ర వేసుకొని ఇందులోకి కొంచెం పసుపు యాడ్ చేసుకొని మిక్సీ చేసుకుని మిక్సర్ కాస్త ఇందులో కలుపు కలిపేసుకొని ఇంకా మనం పులిహోర కలుపుకున్నట్టు రైస్ యాడ్ చేసుకోవడమేనండి. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, చాలా సింపుల్గా ఉంటుంది. అండ్ నా వీడియో నచ్చితే లైక్ చేయండి and do follow for more videos. Thank you.